ప్రభుత్వ పనితీరుపై ప్రతి ఒక్కరూ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని మంత్రి టీజీ భరత్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆయన కర్నూలులో పర్యటించారు. నలభై ఐదో వార్డులో మంత్రి ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ పాలన తీరును అడిగి తెలుసుకున్నారు. పలు సమస్యలను స్థానికులు మంత్రి భరత్ దృష్టికి తీసుకుని రాగా పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ప్రభుత్వంలో చాలా వరకు పెన్షన్స్ తీసేయడం జరిగింది. ఆ ఇష్యూస్ చాలా మంది కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. అవి కూడా మేము step by step sort out చేస్తామని హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇంట్లో స్పౌస్ చనిపోతే అది కూడా ఒక పద్ధతి ప్రకారము ఎవరెవరు ఉన్నాయో తీసుకొని అవి సార్ట్ అవుట్ చేస్తా ఉన్నాము. అలాగే ఇళ్ళ పట్టాలు, ఇల్లు లేని వాళ్ళకంతా కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ లో కర్నూలులో ఉండే నివాసులు, ఇక్కడ సిటిజన్స్ కి ఇల్లు లేదనేది లేకుండా చూసుకునే బాధ్యత మా ప్రభుత్వం పైన ఉంది. పట్టా కానీ, టిడ్కో హౌసెస్ కానీ ఇట్లాంటివన్నీ సార్ట్అవుట్ చేస్తాము. పోయిన ప్రభుత్వంలో కార్పొరేషన్కి వచ్చే ఆ ఫండ్స్ ని కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. మొన్న ఏప్రిల్ నుంచి అది తీసేసి ఆ పద్ధతి కార్పొరేషన్కి వచ్చే నిధులు ఏమైతే ఉన్నాయో, ఇన్కమ్ వచ్చేదో ఇక్కడే ఖర్చు పెట్టాలని చెప్పి ఇన్ని కష్టాలున్నా ఏమున్నా చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ ఉంది కాబట్టి అది తీసేయడం జరిగింది. సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఆదాయం కూడా చూసుకొని పోవాలా కాబట్టి స్టెప్ బై స్టెప్ అన్ని సార్ట్అవుట్ చేస్తాం. ప్రతి ఒక్కళ్ళ ఇంటికి నేను అడగడం ఎట్లుంది ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం బాగుందా అంటే ప్రతి ఒక్కళ్ళు అప్రిషియేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పడం జరిగింది. Overall very good, we will do much better.